ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే Instagram Account ఎలా క్రియేట్ చేయాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మీరు అయితే Instagram యాప్ అయితే ఓపెన్ చేయండి. యాప్ ఓపెన్ చేయగానే క్రియేట్ న్యూ అకౌంట్ అని ఉంటుంది, దానిని క్లిక్ చేయండి. సో ఇక్కడ బాక్స్లో మీరు అయితే యూజర్ నేమ్ ఎంటర్ చేయాలి. మీరు మీ నేమ్ ద్వారా కానీ లేకుంటే నిక్ నేమ్ కానీ ఏదైనా పర్లేదు. ఎంటర్ చేశాక నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేశాక క్రియేట్ ఏ పాస్వర్డ్ అని వస్తుంది. కింద బాక్స్లో పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయండి. పాస్వర్డ్ అయితే మినిమం సిక్స్ క్యారెక్టర్స్ ఉండాలి. కొంచెం స్ట్రాంగ్ పాస్వర్డ్ అయితే పెట్టుకోండి. పాస్వర్డ్ ఎంటర్ చేసి నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. చేశాక welcome to Instagram అని వస్తుంది. చూసారు కదా, కొంచెం కిందకి చూస్తే కంప్లీట్ సైన్ అప్ అని ఉంటుంది. దాని కింద add new phone or email అని ఉంటుంది. సో దానిని క్లిక్ చేయండి. ఇక్కడ మీరు మొబైల్ నెంబర్ ఇవ్వచ్చు, ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వచ్చు. సో నేనైతే మెయిల్ ఐడి అయితే ఎంటర్ చేస్తున్నా. మెయిల్ ఐడి ఎంటర్ చేశాక నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. సో ఇక్కడ కన్ఫర్మేషన్ కోసం ఒక కోడ్ అయితే అడుగుతుంది. కోడ్ ఎక్కడ ఉంటుంది అంటే, సో మీరు ఏదైతే మెయిల్ ఐడి ఎంటర్ చేశారో దానికైతే ఒక మెయిల్ రావడం జరుగుతుంది. ఆ కోడ్ అనేది ఆ మెయిల్లో ఉండడం జరుగుతుంది. ఆ కోడ్ని ఇక్కడ ఎంటర్ చేసి నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ కాంటాక్ట్ యాక్సెస్ అడుగుతుంది, మీ ఫ్రెండ్స్ని ఈజీగా ఫైండ్ చేసుకోవడానికి. సో నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ అలో ఇచ్చేయండి. ఫేస్బుక్ ఫ్రెండ్ సజెషన్ అడుగుతుంది. ఇక్కడ స్కిప్ చేయండి, పెద్దగా యూజ్ ఏమి ఉండదు, స్కిప్ చేయండి. స్కిప్ చేశాక మీకు అయితే యాడ్ ప్రొఫైల్ పిక్చర్ అని వస్తుంది. ప్రొఫైల్ ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. మీకు కనుక పెట్టుకోవాలి అని అనుకుంటే యాడ్ పిక్చర్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. నేనైతే స్కిప్ చేస్తున్నా. ఇక్కడ ఫైవ్ పీపుల్ని ఫాలో చేయండి అని అడుగుతుంది. మీకు తెలిసిన వారు ఉంటే సెలెక్ట్ చేసి ఫాలో పైన క్లిక్ చేయండి. తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు వాళ్ళని. సో నేనైతే తర్వాత చేసుకుందాం అనుకుంటున్నాను. సో నేను కూడా స్కిప్ చేసేస్తున్నాను. సో స్కిప్ చేసేసాక నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. సో మీకు Instagram అకౌంట్ అయితే క్రియేట్ అవ్వడం జరిగింది. సో చూసారు కదా, సింపుల్గా Instagram Account ఎలా క్రియేట్ చేయాలి అనేది. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి friends. Please do subscribe my channel.
చూస్తున్నా, కొట్టు.